వింత ఆచారాలకు జాతరలకు పెట్టింది పేరు తమిళనాడు. విందు పెట్టినా ఫంక్షన్లు నిర్వహించినా ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. Madurai జిల్లా తిరుమంగళంలోనూ అదే జరిగింది. ఇక్కడ కిడా విరుంద జాతర అంటే ఎంతో స్పెషల్. ఈ జాతరలో పురుషులకు మాత్రమే ఎంట్రీ. జాతర అంటే అదేదో తిరునాళ్లు అని అనుకున్నారు. కేవలం విందు మాత్రమే ఓ రేంజ్ లో ఏర్పాటు చేస్తారు. ఈ ఏడాది కూడా అదే చేశారు. ఈ జాతరలో మరో ప్రత్యేకత కూడా ఉంది. విందులో మాంసాహారం మాత్రమే ఉంటుంది. కేవలం నల్ల మేకలతోనే వంటకాలు చేస్తారు. విందుకు వచ్చిన వాళ్ళు ఎంత కావాలంటే అంత తినొచ్చు. ఈ ఏడాది జాతరకు వేల సంఖ్యలో పురుషులు వచ్చారు. బ్రేవుమంటూ తేంచుతూ ఎన్వి ఐటమ్స్ ను ఓ పట్టు పట్టారు. ఈ దృశ్యాలు చూడడానికి రెండు కళ్ళు చాలవంటూ తమిళ తంబిలు అంటున్నారు. వింత ఆచారాలకు జాతరలకు పెట్టింది పేరు తమిళనాడు. విందు పెట్టినా ఫంక్షన్లు నిర్వహించినా ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. Madurai జిల్లా తిరుమంగళంలోనూ అదే జరిగింది. ఇక్కడ కిడా విరుంద జాతర అంటే ఎంతో స్పెషల్. ఈ జాతరలో పురుషులకు మాత్రమే ఎంట్రీ. జాతర అంటే అదేదో తిరునాళ్లు అని అనుకునేరు. కేవలం విందు మాత్రమే ఓ రేంజ్ లో ఏర్పాటు చేస్తారు. ఈ ఏడాది కూడా అదే చేశారు. ఈ జాతరలో మరో ప్రత్యేకత కూడా ఉంది. విందులో మాంసాహారం మాత్రమే ఉంటుంది. కేవలం నల్ల మేకలతోనే వంటకాలు చేస్తారు. విందుకు వచ్చిన వాళ్ళు ఎంత కావాలంటే అంత తినొచ్చు. ఈ ఏడాది జాతరకు వేల సంఖ్యలో పురుషులు వచ్చారు. బ్రేవుమంటూ తేంచుతూ ఎన్వి ఐటమ్స్ ను ఓ పట్టు పట్టారు. ఈ దృశ్యాలు చూడడానికి రెండు కళ్ళు చాలవంటారు తమిళ తంబీలు.